అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది శాసనసభలో. జనరల్గా మనందరికీ తెలిసినది, మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిందంటే మన కోసం ఏ సంక్షేమాన్ని అందిస్తుందో, ఏ అభివృద్ధిని చేస్తూ ఉందో, ఈ నాగరికత ప్రపంచంలో మరింత మెరుగైన జీవితాన్ని మనం గడపడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో, పాలనలో ఎటువంటి సంస్కరణలు తీసుకొని మన భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుందని చెప్పి మనంతా ఎదురు చూస్తాం. ఏంటేంటి ధరలు తగ్గించినారు, ఎక్కడెక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, మా ఊరికి అభివృద్ధి కోసం ఎంత డబ్బులు పెట్టినారు, లేకుంటే ఒక వర్గానికి సంబంధించిన సంక్షేమానికి ఎన్ని వేల కోట్లు కేటాయించినారు, ఏ కొత్త చట్టాలు మనకు మేలు చేయబోతాయి, ఇటువంటి అంశాలు మనం జనరల్గా బడ్జెట్లో ఆశిస్తాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మూడవ బడ్జెట్, ఐదు బడ్జెట్లు పెడతారు వాళ్ళు ఏ ప్రభుత్వమైనా. చంద్రబాబు నాయుడు కూడా కూటమి నాయకుల సన్నిహితముతో, మిత్రత్వముతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇది మూడవ బడ్జెట్. ఇంకా రెండు పెడతారు వాళ్ళు. ఈ మూడవ బడ్జెట్ కూడా మీరు ఆశించినట్టు, మేము ఆశించినట్టు మీ కొరకు ఆ బడ్జెట్లో అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, లేకుంటే మెరుగైనటువంటి మీ జీవన ప్రణామాలకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ ఏమీ లేదు. ఆద్యాంతం ఆ బడ్జెట్ను మనం చదవగలిగితే, చూడగలిగితే అందులో కనిపించేది కోతలు కనపస్తాయి, వాతలు కనపస్తాయి, కూతలు కనపస్తాయి. చంద్రబాబు నాయుడు కూతలు ఇంతే. ఈ బడ్జెట్ ఆద్యాంతం మనం వినగలిగితే, చదవగలిగితే కోతలు, వాతలు, కూతలు. ఏంటి ఈ కోతలంటే, లాస్ట్ సంవత్సరం ఒక ఐదు లక్షల మంది జగన్మోహన్ రెడ్డి ఒక డెబ్బై లక్షల మందికో డెబ్బై రెండు లక్షల మందికో పెన్షన్ ఇచ్చిపోతే ఒక ఐదు లక్షల మందిని కోసినారు చూడు, ఇది కోత. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులకు కోత కోయడానికి రంగం సిద్ధం చేసినారు. ఎనిమిది లక్షల మందికి. అమ్మఒడి ఎనభై రెండు లక్షల మందికి ఇవ్వాలా, యాభై లక్షల మందికే కోత.
పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలా, ఇయ్యరు. ఎనిమిది ఇచ్చినారు, పది ఇచ్చినారు, పన్నెండు ఇచ్చినారు, కోత. లేదు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం మూడు ఇవ్వాలా, పోయిన సంవత్సరం ఒకటి ఇచ్చినారు, మూడు ఎగరగొట్టినారు ఒక సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మూడు సిలిండర్లు ఇవ్వడానికి ఒక కోటి యాభై ఎనిమిది లక్షల మంది గ్యాస్ కనెక్షన్లు ఉండబడిన వారికి మూడు సిలిండర్లు చొప్పున ఎంత డబ్బు అయితే కావాలనో అంత డబ్బు బడ్జెట్లో పెట్టలే. అంటే మళ్ళీ ఆడ కూడా కోతే. పడినోనికి పడుతుంది, పడనోనికి పడదు. పడిన వానికి సైతం మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పడదు. ఇది కోత. ఇట్లా రైతులు ఇరవై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇవ్వాలా, ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలా. సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇస్తాంది. ఈయన ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు ఒక సంవత్సరం ఎగరగొట్టినాడు. పోయిన సంవత్సరం యాభై ఎనిమిది లక్షలు యాభై ఐదు లక్షలకి ఇవ్వాల్సి కోత కోసినాడు. పోనీ ఇరవై ఇరవై వేల రూపాయలన్నా ఇచ్చినాడా అంటే రెండు సార్లు రెండు ఐదు వేలు ఇచ్చినాడు. రెండు సార్లు రెండు ఐదు వేలే పదివేలు. అంటే రెండు సంవత్సరాలు కట్టి కలిసి ఆయన ముప్పై వేలు ఎగరగొట్టాడు రైతుకు. ఈ సంవత్సరం కూడా మళ్ళా కోతే. రైతులకు పెట్టుబడి సాయములోనూ కోతే, ముసలి వాళ్లకు, వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు ఇచ్చే పెన్షన్లోనూ కోతలే, పిల్లలు చదువుకునే దానికి అమ్మఒడి ఇచ్చే దాంట్లోనూ కోతలే, గ్యాస్ సిలిండర్లు మూడు సప్లై చేసే దాంట్లోనూ కోతలే, పదహారు రకాల సర్వీసులు ఉంటే ఆరు రకాల సర్వీసులు ఇచ్చి ఉచిత బస్సు అని చెప్పి అక్కడ కోతలే. ఇక వాతలే ఉన్నాయి, కరెంటు బిల్లులు పెరగబోతున్నాయి. ఇది పెద్ద వాత మీకు ప్రతి నెల. ఏదైనా ఒక ఆస్తి కొనాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగబోతున్నాయి, ఇది వాతే మీకు. ఇది కాకుండా నిత్యావసర వస్తువుల ధరలు అన్నీ పెరిగినాయి, ఇంకా పెరగబోతున్నాయి, ఇది వాతే. డీజిలు పెట్రోలు ధరలు అధికం, ఇది వాతే. ఇంటి పన్ను ఇది వాతే. నీటి పన్ను ఇది పెరిగింది, ఇది వాతే. ప్రతిదినము దినచర్యలో భాగమైనటువంటి మందు బాబులకు మందు ధరలు అధికము, అది వాతే. ఈ వాతలు చెప్పుకుంటా పోతే వాతలు చాలా ఉన్నాయి. ఇంకా కూతలు, ఆయన చెప్పిన కూతలు, కూతలు అంటే తెలియ తెలియక ఏమన్నా ఆ సైడ్ వాళ్ళు, ఉత్తరాంధ్ర వాళ్ళు, లేకుంటే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి కూతలు అంటే అనుకుంటారేమో. కూతలు అంటే ఉండబడిన దానికంటే లేకుంటే ఉరువే లేకపోయినా అధికంగా మాట్లాడడం, అధికంగా చెప్పడం అంటారు కదా, కోతలు. కోతల రాయుడు అంటారు కదా, దాన్ని కూతలు అంటారు. ఇంకా ఆయన చెప్పిన అధికమైనటువంటి ఆ కూతలు ఏంటి అంటే కన్నా అద్భుతమైన కూతలు ఆయన చెప్పినటువంటి బడ్జెట్లో. సూపర్ సిక్స్ మేము అమలు పరిచినాం, సూపర్ సిక్స్ అమలు పరిచినాం, పీపీపీపీ అద్భుతంగా అమలవుతుంది. అమెరికా వాళ్ళు, రష్యా వాళ్ళు మన వాళ్ళంతా దత్తత తీసుకొని అందరినీ సాగుకాలు చేసినారు. మన అమరావతి తయారైపోయింది, ఇక్కడ పోలవరం తయారైపోయింది. ఇట్లా కూతలు. బడ్జెట్ అంతా ఏముందంటే కన్నా కోతలుండాయి, వాతలుండాయి, కూతలుండాయి, ఇంత తప్ప దాంట్లో ఏమీ లేదు. ఒకవేళ ఏమైనా ఉంది అనుకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే గత రెండు రోజులుగా మా నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు బడ్జెట్ మీద, మేధావులు మాట్లాడుతూనే ఉన్నారు డిబేట్స్లలో. మరి ఒక్క మంత్రి కానీ, ఒక్క విప్పు కానీ, ఒక్క ఎమ్మెల్యే కానీ బయటికి వచ్చి ఇదిగో మీరు చెప్తా ఉండే బడ్జెట్ మీద మీరు మాట్లా మాట్లాడుతూ ఉండే మాటలు తప్పు, మేము ఇది చేసినాం ఈ రెండు సంవత్సరాలు, ఈ బడ్జెట్లో ఇది పెట్టగలిగినాం అని ఒక్కరు కూడా మా విమర్శను ఖండించిన దాఖలాలు లేవు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, నేను చేయబోయే విమర్శకైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఎమ్మెల్యేలైనా మంత్రులైనా విమర్శించవచ్చు. నేను మాట్లాడిన మాటలు, మాట్లాడబోయే మాటలు తప్పు ఉంటే ఇదిగో తప్పు అని చెప్పి విమర్శించవచ్చు. ప్రెస్ ముందుకు వచ్చి సమాధానం ధైర్యంగా చెప్పాలా. మేము అడుగుతా ఉన్నాం, ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పినావు నువ్వు. ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల పదహైదు వందలు ఇస్తానని చెప్పినావు. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు రెండు బడ్జెట్లే ఎగరగొట్టినావు. ఈ మూడో బడ్జెట్లో కూడా మహిళలకు ఇస్తానని చెప్పిన పదహైదు వందల రూపాయలకు సంబంధించినటువంటి నిధుల కేటాయింపులు ఎక్కడైనా బడ్జెట్లో కనిపిస్తాయా? మీరు చూపించగలుగుతారా? ఏ ఎమ్మెల్యేని సమాధానం చెప్పాలి. మీ మీ ఊళ్ళలో మీకు ఓట్లు వేసినారు కదా, మీరు అబద్ధాలు చెప్పిరో లేకుంటే ఆ రోజు నిజాలు అనుకొని చెప్పింటే మీకు ఓట్లు వేసినారు. మరి ఇప్పుడు వాటికి సమాధానం చెప్పండి. మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎక్కడైనా పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలకు ఇచ్చే డబ్బులు నిధులున్నాయా? నిరుద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగం ఇప్పిస్తాం, ఉద్యోగం ఇప్పించలేకపోతే ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఇప్పటి వరకు మూడు వేల రూపాయలు మీరు ఇవ్వకపోవడం పైగా ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఇరవై ఉద్యోగాలు ఇవ్వకపోవడం పైగా మీరు చెప్పిన మరొక అబద్ధం, అధికారంలోకి వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ అనుసంధానం చేసి నిరుద్యోగులందరికీ నైపుణ్యం కలిగిన వృత్తులలో నైపుణ్యం ఇప్పించి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించినాము, కల్పిస్తామని చెప్పినారే. రాష్ట్రంలో ఎక్కడైనా నిరుద్యోగులకు మీరు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా నైపుణ్యాన్ని కల్పించి ఎక్కడ ఉద్యోగాలు ఇప్పించారో చూపించగలుగుతారా? ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు లేరని చెప్పి చూపించగలుగుతారా? మరి నిరుద్యోగులను లేకుండా మీరు చేయలేనప్పుడు ఆ నిరుద్యోగులకు భృతి ప్రతి నెల మూడు వేల రూపాయలు మీరు ఇవ్వలేదు, ఈ బడ్జెట్లో నిధులు కేటాయింపు లేదు. మరి దీనికైనా మీరు సమాధానం చెప్పాలి కదా, దీనికైనా సమాధానం చెప్పాలి కదా. యాభై సంవత్సరాలకే మీరు పెన్షన్ ఇస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించిన స్త్రీ పురుషులకు యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని చెప్పినారు.
అట్లా యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. మరి వాళ్లకు నిధులు ఈ బడ్జెట్లో కేటాయించినట్టు ఎక్కడ మాకైతే కనిపించలే మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో. మరి ఆ ఊర్లో ఉండే ఎమ్మెల్యేలు ఆ ఊర్లో బయటకు వచ్చి ప్రజలకు ఇదిగో ఈ బడ్జెట్లో యాభై ఏళ్ళకు పెన్షన్ మేము కేటాయించినాము ఈ నిధులు అని చెప్పి, లేకుంటే ఈ పదహైదు వందల రూపాయలు మేము ఆడవాళ్ళకు మహిళల కోసం కేటాయించినామని చెప్పి ధైర్యంగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పగలుగుతారా అని అడుగుతాను నేను. రైతులకు ఇరవై వేల రూపాయలు చెప్పినారు పెట్టుబడి సాయం. రెండు బడ్జెట్లు అయిపోయి మూడో బడ్జెట్. ఈ మూడో బడ్జెట్లో కూడా రైతుల కోసం మీరు ఇస్తానన్న ఇరవై వేల రూపాయలకు కావలసిన నిధులను కేటాయించలే. అరకొరకే ముప్పై వేల రూపాయలు ఎగరగొట్టినారు రైతులకు. పోయిన సంవత్సరం ఇరవై, పోయిన సంవత్సరం ఇరవై, నలభై వేల రూపాయలు ఇవ్వాల. టోటల్గా ఇప్పుడు మీరు ఇచ్చినది పదివేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం ఇవ్వాల్సిన రైతులకు ఇరవై వేల రూపాయలు కూడా నిధులు ఎంత కేటాయించినారు అని చూస్తే యాభై ఎనిమిది లక్షల మందికి కావలసిన డబ్బును మీరు నిధులు కేటాయించలే, మళ్ళీ ఎదురిచ్చినారు. ఆ ఎదురిచ్చిన దాంట్లో కూడా ఖర్చు చేస్తారో ఖర్చు చేయరో కూడా తెలియదు. అమ్మఒడి అంతే, ఎనభై లక్షల మంది పిల్లలకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే మీరు యాభై లక్షల మందికి ఇచ్చినారు, ముప్పై లక్షల మందికి ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం కూడా ముప్పై లక్షల మందికి ఎగరగొట్టడానికి రంగం సిద్ధం చేస్తూనే బడ్జెట్లో నిధులు మీరు కేటాయించినారు. అది కూడా పదహైదు వేల రూపాయలు ఇయ్యలే, పదివేలు ఇచ్చినారు, ఎనిమిది వేలు ఇచ్చినారు, పన్నెండు వేలు ఇచ్చినారు. మరి వీటినన్నిటికీ ఏ నియోజకవర్గంలో ఉండే ఆ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే ఇట్లా బహిరంగంగా మీడియా ముందుకు మాలాగా వచ్చి ఇట్లా మీ వాళ్ళను కూర్చోబెట్టుకొని మేము చేసే విమర్శలకు మీరు సమాధానము ప్రజల కోసమైనా చెప్పగలుగుతారా? ఇక వ్యవసాయానికి సంబంధించి మాట్లాడాల్సి వస్తే ఈ ప్రభుత్వాన్ని ఉప్పు పాతరేసినా తప్పులేదు. వ్యవసాయానికి సంబంధించి మీరు చేసిన ద్రోహమైతే ఈ ప్రభుత్వానికి ఉప్పు పాతర వేసినా కూడా తక్కువ కాదు. ఎందుకంటే మీరు చేసిన అన్యాయం అంతా ఇంత కాదు రైతు బిడ్డలకు. మొట్టమొదటిది ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పి మొదటి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టడం, రెండవ సంవత్సరం బడ్జెట్లో మేము ఇస్తామని చెప్పి కేటాయించి పదివేలు ఇచ్చి పదివేలు ఎగరగొట్టడం, ఈ మూడవ సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి కావాల్సినటువంటి నిధులను మీరు కేటాయించకపోవడం. రెండవది అత్యంత దుర్మార్గం, మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినాయి. ఇప్పటికీ నాలుగు సంభవించినాయి మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. మీడియా సోదరులకు కూడా తెలుసు, ప్రతి ప్రకృతి వైపరీత్యం సంభవించినప్పుడు మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం ఎంత నష్టం జరిగింది, పశువులు ఎన్ని చనిపోయినాయి, గృహాలు ఎన్ని పోయినాయి, డబ్బులు ఎంత నష్టం జరిగింది, పంట నష్టం ఎంత జరిగింది, పెట్టుబడి ఎంత పోయింది.
నాలుగు ప్రకృతి వైపరీత్యాలు జరిగితే ప్రజలారా, ఈ నాలుగు ప్రకృతి వైపరీత్యాలకు సంభవించి సంభవించినప్పుడు జరిగిన నష్ట పరిహారాన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక్కదానికి డబ్బులు ఇలే. ఒక్క ప్రకృతి వైపరీత్యానికి కూడా మీరు డబ్బులు కట్టలే. మిమ్మల్ని ఈ ప్రభుత్వాన్ని ఉప్పు పాత్ర వేయాలన్నా వేయకూడదా? ఇంత బడాయి మాటలు ఎందుకు మీకు? ఇయ్యని చెప్పింది కూతలని. ఇది కూతల ప్రభుత్వమే, చేతల ప్రభుత్వం కాదు. ఇంకా దారుణం అన్యాయం ఏంటంటే కదా, చాలా అన్యాయం ఏంటంటే కదా, ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఇరవై ఐదు ఇరవై ఆరు రబీ కాలానికి సంబంధించినటువంటి పంటల బీమా, రబీ కాలానికి సంబంధించినటువంటి పంటల బీమా చేసుకునే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయలే. ఒక రైతు తన పంటకు బీమా చేసుకోవాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము జీవోని విడుదల చేయాలంటే అవకాశాన్ని కల్పించాల. కేంద్ర ప్రభుత్వంతో టైఅప్ అయి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బీమా కోసం చెల్లించాల్సినటువంటి డబ్బును చెల్లిస్తూ పంట నష్టం జరిగితే ఇవ్వాల్సినటువంటి బీమా సౌకర్యాన్ని పొందడానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారాన్ని అందిస్తూ జీవో విడుదల చేయాలి. ఇంతవరకు ఏ ప్రభుత్వమైనా ఈ సౌకర్యాన్ని కల్పించింది? ఈ ఒక్క ప్రభుత్వమే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి రబీ పంట కాలములో రైతులకు బీమా సౌకర్యాన్ని కల్పించకుండా జీవోని విడుదల చేయలేదు. దీనికి చాలు మిమ్మల్ని మిమ్మల్ని ఎంత చెడ్డగా మాట్లాడినా కూడా తక్కువే అవుతుంది. పొరపాటు మేము నోరు జారి మిమ్మల్ని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించినా కూడా తప్పు కాదని నా ఉద్దేశంలో రైతుల విషయంలో మీరు చేసిన ద్రోహానికి మేము మర్యాదస్తులం, సంస్కారవంతులం కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు అంటున్నాముగా. ఇది ఇది పక్కన పెడదాం. ఇంకొకటి మీరు చేసినది ఏంటంటే, ఇప్పటి వరకు ఏ రైతు పండించిన పంట కోసం మద్దతు ధరను మీరు ప్రకటించలే, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలే. మద్దతు ధరను ప్రకటించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల దగ్గర నుంచి మీరు శనగలు కానీ, జొన్నలు కానీ, మొక్కజొన్న కానీ ఇవన్నీ కొనాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శనగలైతే రోజు రోజుకు రోజు రోజుకు పడిపోతుంది రేటు. ఈ ముందు క్వింటా నాలుగు వేల ఎనిమిది వందల కాడికి వచ్చింది, ఐదు వేల ఆరు వందలు ఉండేది నాలుగు వేల ఎనిమిది వందలకు వచ్చింది. మీరు మద్దతు ధర, రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ఇప్పుడు ఉండే ప్రకారం చూస్తే కనుక మన దాంట్లో చూస్తే కూడా కనపస్తుంది, ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు ఉంది. నిజంగా ఈ ప్రభుత్వం మంచిదైతే కనుక ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు మద్దతు ధరను ప్రకటించి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి శనగ రైతుల దగ్గర నుంచి శనగలు మీరు కొనాలి. కనీసం అంటే ఒక రైతుకు ఐదు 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 ఎకరాలు పది ఎకరాల భూమి ఉంటే ఈ ఏర్పాటు మీరు చేయకపోవడం వలన ఒక్కొక్క రైతు నష్టము లక్ష రెండు లక్షలు నష్టపోతారు. గోడౌన్లో పెడితే రేటు ఆడుకో. గోడౌన్లో మోసాలు కూడా జరుగుతున్నాయి ఇప్పుడు, అమ్ముకుంటున్నారు. అవి మళ్ళీ పంచాయతీలు అవుతున్నాయి. ఇమ్మీడియట్గా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రైతుల యొక్క క్షేమం మీరు ఆశించిన వాళ్ళైతే మద్దతు ధరను ప్రకటించి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి శనగ రైతులను కానీ, మొక్కజొన్న రైతులను కానీ, లేకపోతే జొన్నలు కానీ, ఇంకా ఇతర పంటలను మీరు కొనుగోలు చేయాలి. ఇక భవిష్యత్ కాలంలో కూడా రైతుల బీమా సౌకర్యాలు కల్పించుకునే జీవ జీవోను ప్రతి సంవత్సరం నవంబర్ పదహైదు నుంచి డిసెంబర్ ఆఖరి వరకు ఇస్తారు. ఈ లోపల చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని మీకు ఎందుకు ఇంత బడాయి అనిపిస్తుంది నాకు. అది అది అయిపోయింది.